నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelathalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తుంది మీ nelathalli. ఈ వారం రెండు తెలుగు రాష్ట్రాలతో సహా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ ఏడేళ్లలో భూమి పరిపాలన ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటే రైతులకు, ప్రజలకు మరింత మేలు జరుగుతుందనే అంశాలపై చర్చించుకుందాం పదండి. తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఏర్పడి ఏడేళ్లు పూర్తయింది. ఈ ఏడేళ్లలో భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. ఆ నిర్ణయాలు ఏమిటి, వాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రైతులకు ప్రజలకు ఈ చట్టాలు చేరువవుతున్నాయా, చట్టాల అమల్లో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి వంటి అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ అందిస్తున్న వివరణాత్మక విశ్లేషణను ఇప్పుడు చూద్దాం.
nelathalli వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. ఎప్పట్లాగే ఈ వారం కూడా మరికొన్ని భూమి సంగతుల ప్రస్తావన చేసుకుందాం. ఈ వారం ప్రత్యేకంగా రెండు తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వాలు అధికారానికి వచ్చి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ ఏడేండ్ల భూ పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ ఏడేండ్ల పరిపాలనలో భూములకు సంబంధించి భూమి హక్కులు, భూ పరిపాలన, భూ చట్టాలకు సంబంధించిన ఈ ఏడేండ్ల ప్రస్థానం గురించి ప్రస్తావన చేద్దాం ఈ రోజున. రాబోయే రోజుల్లో ఇంకెలాంటి చర్యలు తీసుకుంటే రైతులకు మరింత మేలు జరుగుతుంది అనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఏర్పడి జూన్ 2 నాటికి 7 సంవత్సరాలు పూర్తయింది. 7 అడుగుల ప్రస్థానం పూర్తయింది. ఈ ఏడేళ్ల ప్రస్థానాన్ని మనం ఒకసారి చూస్తే భూములకు సంబంధించి చాలా కీలకమైన నిర్ణయాలని ప్రభుత్వం తీసుకుంది. ఆ నిర్ణయాలు ఏంటి, ఇంకా వాటి ఫలితాలు మరింత మెరుగ్గా రైతాంగానికి, ప్రజలకు అందాలంటే ఇంకెలాంటి చర్యలు తీసుకోవాలని మాట్లాడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయాన్ని కూడా చర్చిద్దాం. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రం ఏర్పడిన కొత్తలోనే తెలంగాణ రాష్ట్రంలో అమల్లో ఉన్న భూ చట్టాలన్నిటినీ సమీక్షించి ఆ చట్టాలలో ఎలాంటి మార్పు చేర్పులు కావాలో అధ్యయనం చేసే ప్రయత్నం జరిగింది. ఆ బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం నల్సార్ విశ్వవిద్యాలయానికి అప్పగించింది. 6 నెలల పాటు తెలంగాణ రాష్ట్రంలో అమలులో ఉన్న భూ చట్టాలన్నింటినీ అధ్యయనం చేసి ఎలాంటి చట్టాలు ఉండాలి, ఈ ఉన్న చట్టాల్లో ఎలాంటి మార్పు చేర్పులు కావాలో ఒక సవివరమైన నివేదికను నల్సార్ విశ్వవిద్యాలయం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఈ నివేదికకు నేపథ్యం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో చేసిన చట్టాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి 2 సంవత్సరాల కాలం వరకు మాత్రమే అమల్లో ఉంటాయి.
ఈ లోపల ఆ చట్టాన్ని యథాతథంగానన్నా అడాప్ట్ చేసుకోవాలి, అన్వయించుకోవాలి, లేదా మార్పు చేర్పులతో అన్వయించుకోవాలి. ఆ చట్టాన్ని కనుక తెలంగాణ ప్రభుత్వం అడాప్ట్ చేసుకోకపోతే ఆ చట్టం తెలంగాణకి వర్తించదు. అలాంటప్పుడు ఈ ఉన్న చట్టాలన్నింటినీ యథాతథంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడాప్ట్ చేసుకునే కంటే ఒకసారి వాటిని అధ్యయనం చేస్తూ ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా సమీక్ష చేసుకున్నట్లయితే మేలు జరుగుతున్న ఉద్దేశంతో పలు దఫాలుగా నల్సార్ విశ్వవిద్యాలయం ప్రభుత్వాన్ని కూడా కోరింది. అందులో భాగంగా నల్సార్ విశ్వవిద్యాలయంలో ఉన్న భూమి కేంద్రం ఏదైతే ఉందో భూమి కేంద్రం ఈ బాధ్యత నిర్వహించి ప్రభుత్వం ఇచ్చిన ఒక జీవో మేరకు ఒక 6 నెలల పాటు అధ్యయనం చేస్తూ తెలంగాణలో అమల్లో ఉన్న చట్టాలన్నింటినీ లిస్టింగ్ చేసి ఆ చట్టాలలో ఏ చట్టంలో ఎలాంటి మార్పులు కావాలి, ఏ చట్టాన్ని మనం పూర్తిగా తొలగించుకోవచ్చు, ఎలాంటి కొత్త చట్టాలు చేసుకోవాలి అనే నివేదిక ప్రభుత్వానికి ఇస్తూ అందులో ఒక కీలకమైన సూచన ఏంటంటే ఈ అన్ని చట్టాలను కలిపి ఒక సింగిల్ చట్టంగా ఒక భూమి చట్టం లేదా ఒక రెవెన్యూ కోడ్, ఒక భూమి కోడ్ పేరుతోటి ఆ భూములకు సంబంధించి ఒకే ఒక చట్టం ఉండేలాగా చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రజానీకానికి మరీ ముఖ్యంగా రైతులకు మేలు జరుగుతుందనే ఒక సూచన కూడా ఆ నివేదికలో చేయటం జరిగింది. ఆ నివేదిక వచ్చిన తర్వాత చాలా చట్టాలు తెలంగాణ ప్రభుత్వం అడాప్ట్ చేసుకుంది. భూమి చట్టాల విషయంలో అన్ని చట్టాలను అడాప్ట్ చేసుకుంటూనే కొన్ని చట్టాల్లో మార్పు చేర్పులతోటి తెలంగాణ ప్రభుత్వం ఆ చట్టం తెలంగాణకు అన్వయించడం చేసింది. ఇందులో కీలకంగా ROR చట్టానికి సంబంధించి, అసైన్మెంట్ భూముల చట్టానికి సంబంధించి POT చట్టం అంటాం, ఆ POT చట్టానికి సంబంధించి, నాలా చట్టం సంబంధించి ఇట్లా కొన్ని కీలకమైన చట్టాల్లో మార్పు చేర్పులు తెలంగాణ ప్రభుత్వం చేసింది. మిగతా చట్టాలు చాలా వరకు యథాతథంగా తెలంగాణ ప్రాంతానికి అన్వయించుకోవడం, తెలంగాణ రాష్ట్రానికి అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఇక రెండవ కీలకమైన ప్రయత్నం తెలంగాణలో భూములకు సంబంధించి రాష్ట్రం ఏర్పడిన తర్వాత అతిపెద్ద సమస్యగా ఉన్న సాదా బైనామాలను క్రమబద్ధీకరించే ప్రయత్నం ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో చాలామంది భూములని నోటి మాట ద్వారా, తెల్ల కాగితాలు, స్టాంప్ కాగితాల ద్వారా కొనుగోలు చేసి పట్టాలు పొందలేకుండా ఉన్నారు. రిజిస్ట్రేషన్ తప్పనిసరి కాబట్టి రిజిస్ట్రేషన్ లేని వాళ్ళందరూ కూడా పాస్ పుస్తకాలు రాలేదు. ఈ సమస్యని పరిష్కారం చేయడం కోసం 1989 నుంచి ప్రయత్నాలు జరుగుతూ వచ్చినా సరే తెలంగాణ ఏర్పడిన నాటికి దాదాపు 10 నుంచి 14 లక్షల మందికి అర్హత ఉండి కూడా పట్టాలు రాలేదు. సాదా బైనామా క్రమబద్ధీకరణ జరగకపోవటం వల్ల పట్టాలు రాలేదని ఒక అంచనా. ఆ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ROR చట్టానికి కొన్ని మార్పులు చేసుకుంటూ ఎవరైనా చిన్న సన్నకారు రైతులు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని తెలంగాణ రాష్ట్రం ఏర్పడే తేదీ నాటికి, అంటే జూన్ 2, 2014 నాటికి కొనుగోలు చేసి ఉన్నట్లయితే అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కావచ్చు, తెల్ల కాగితము, స్టాంప్ కాగితము, నోటి మాట ద్వారా కొనుగోలు చేసినా సరే ఉచితంగా క్రమబద్ధీకరణ చేసి 13B certificate ఇవ్వడం కోసం నిర్ణయం తీసుకొని ఆ మేరకు దరఖాస్తులు ఆహ్వానించినప్పుడు దాదాపు 12.5 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. అందులో 6.5 లక్షల మందికి 13B సర్టిఫికెట్లు జారీ చేసి పాస్ పుస్తకాలు ఇవ్వటం జరిగింది. అయినా ఇంకా చాలామంది దరఖాస్తులు చేసుకోలేకపోయారనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఇచ్చిన హామీ మేరకు ఇటీవలనే మరొకసారి తేదీని పొడిగించి 2020 నవంబర్ 10వ తేదీ వరకు కూడా దరఖాస్తు తీసుకున్నారు. ఆ విధంగా రెండోసారి తేదీ ఇచ్చినప్పుడు దాదాపు 9.5 లక్షల దరఖాస్తులు తెలంగాణ ప్రభుత్వానికి వచ్చాయి. ఆ దరఖాస్తుల ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది. అందులో కూడా ఒక గౌరవ హైకోర్టు నుంచి ఒక మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి సాదాబాయినామా క్రమబద్ధీకరణ ప్రస్తుతానికి అక్టోబర్ 29 తేదీ కంటే ముందు జరిగిన దరఖాస్తులు, ముందు వచ్చిన దరఖాస్తుల పరిశీలన మాత్రమే ప్రస్తుతానికి జరుగుతుంది. ఇక మూడవ కీలక నిర్ణయము, కీలకమైన కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. భూ రికార్డులు వాస్తవ పరిస్థితికి ప్రతిబింబంగా లేవు. వాస్తవాలు ఒకలాగున్నాయి, భూ రికార్డుల వివరాలు ఇంకోలాగున్నాయి. భూ యజమాని పేర్లు రికార్డులు రాకుండా ఉన్నాయి. యజమాని దున్నుకుంటున్నాడు, రికార్డులు ఇంకెవరో పేరు వస్తుంది. వీటన్నిటి వలన చాలా సమస్యలు వస్తున్నాయి. అదే సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి 4,000 రూపాయలు రైతు బంధు కింద డబ్బులు ఇవ్వాలనుకున్నప్పుడు రికార్డులు సరిగా లేవు కాబట్టి రికార్డును వెనువెంటనే సరిచేయాలనే ఉద్దేశంతో LRUP land records updation programme పేరుతోటి భూ రికార్డులను ప్రక్షాళన చేసే కార్యక్రమం ప్రభుత్వం టేకప్ చేసింది. చాలా జిల్లాలు 60 నుంచి 90, 95%, 98% వరకు కూడా రికార్డులు సరిచేసామని ప్రకటించారు. అంత మేర కాకపోయినా కొద్దో గొప్ప రికార్డులో ఉన్న తప్పొప్పులు సరిచేసే కార్యక్రమం ఈ భూ రికార్డుల ప్రక్షాళన ద్వారా జరిగింది. ఇక ఈ భూ రికార్డుల ప్రక్షాళన ద్వారా ప్రక్షాళించబడిన రికార్డు ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఆన్లైన్ వెబ్సైట్ ధరణిలో ద్వారా అందరికీ అందుబాటులో ఉంచే ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది. ఇక అన్ని రికార్డులు ధరణిలో ఉండాలి. ధరణి ద్వారానే ఏ లావాదేవీ అయినా, ఏ రికార్డు రిజిస్ట్రేషన్ అయినా, మ్యూటేషన్ అయినా ఇది ఈ వెబ్సైట్ ద్వారా జరగాలనే ఉద్దేశంతో ఇటీవలనే ప్రభుత్వం ధరణి వెబ్సైట్ తీసుకొచ్చింది. దానికి అనుకూలంగానే ఒక కొత్త ROR చట్టాన్ని, పాత ROR చట్టం రద్దు చేస్తూ కొత్త ROR చట్టాన్ని కూడా ప్రభుత్వం రూపొందించింది. భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే చోట జరిగేలాగా, ఒకే రోజు జరిగేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. రెవెన్యూ కోర్టును రద్దు చేసింది. గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే ఉందో VRO వ్యవస్థను కూడా రద్దుపరిచింది. ఎవరైనా భూ సమస్యలు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే అనే ఒక ప్రకటన ప్రభుత్వం చేసింది. దీని మీద ఒక గందరగోళం ఉంది. ఇది కేవలం ROR కేసులకు సంబంధించా, ఇతర కేసుల పరిస్థితి ఏంటనేది ఇంకా ప్రభుత్వం తేల్చాల్సి ఉంది. అంతేకాకుండా భూసేకరణ చట్టం 2013లో అయితే కొత్త భూసేకరణ చట్టం వచ్చిందో దాంట్లో కూడా చాలా మార్పు చేర్పులు తెలంగాణ ప్రభుత్వం చేసింది. అందులో కీలకమైనది ప్రభుత్వం భూములు కొనడానికి అవకాశం కల్పిస్తూ కొత్త భూసేకరణ చట్టంలో నిబంధనలు పెట్టుకున్నారు. దాంతోపాటుగా కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్టులకి భూసేకరణ చేస్తున్నప్పుడు 2013 చట్టంలో ఉన్న కన్సెంట్ అంటే సమ్మతి తీసుకోవాలన్న నియమం కావచ్చు, సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కావచ్చు, సామాజిక మదింపు చేసే కార్యక్రమం కావచ్చు, లేదా ఫుడ్ సెక్యూరిటీ ప్రొవిజన్స్ కావచ్చు, వీటికి వర్తించవు అనే ఒక సవరణ చట్టాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం తీసుకురావడం జరిగింది. ఇవి ఇక దీంతో పాటు దళితులకి 3 ఎకరాల భూమి కొనివ్వాలనే కార్యక్రమంలో భాగంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు దాదాపు 15,000 ఎకరాలని కొని 6,000 ఎస్సీ కుటుంబాలకి ఇవ్వటం జరిగింది.
2014 తర్వాత ఏపీ ప్రభుత్వం ఎన్నో కీలకమైన కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలో భూమి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా ప్రయత్నాలను చేసింది. కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి చేసిన ప్రయత్నం భూమి రికార్డులను సరిచేయడం. ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారులను పంపించి భూమి రికార్డుల్లో ఉన్న తప్పొప్పులను సవరించే ప్రయత్నం చేసింది. దాదాపు కోటికి పైగా ఎంట్రీల సవరణ చేసినట్లుగా గణాంకాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఆర్ఓఆర్ చట్టంలోనూ కీలకమైన మార్పులు చేసింది. అప్పటి వరకు రాష్ట్రంలో అమల్లో ఉన్న భూ చట్టాలను అధ్యయనం చేసి అందులో అవసరం లేనటువంటి చట్టాలను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టింది. చుక్కల భూములకు సంబంధించి కొత్త చట్టాలను చేసింది. ఆ వివరాలు మీకోసం.
తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఏర్పడిందో ఆ రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదట చేసిన ప్రయత్నం భూ రికార్డులను సరిచేయటం. ప్రతి గ్రామానికి రెవెన్యూ బృందాన్ని పంపిస్తూ భూమి రికార్డులో ఉన్న తప్పులను సరిచేసే ప్రయత్నం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ, గ్రామ సభలు నిర్వహించి భూ రికార్డుల్లో ఉన్న దాదాపు కోటికి పైన ఎంట్రీస్ని ప్రభుత్వం సవరణ చేసినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. ఆ సవరించిన రికార్డుని మీ భూమి వెబ్సైట్ ద్వారా ప్రజలందరికీ అందుబాటులో తేవడం జరిగింది. ఇది ఒక ప్రయత్నం. ఇక రెండవది, ఆర్ఓఆర్ చట్టంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పలు మార్పు చేర్పులు తీసుకురావడం జరిగింది. ఇక మూడో అంశం, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం ఏర్పడిన కొత్తలోనే జరిగిన కార్యక్రమం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా అమల్లో ఉన్న భూ చట్టాలన్నింటినీ అధ్యయనం చేస్తూ అందులో అవసరం లేని చట్టాలను తొలగించే కార్యక్రమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టేకప్ చేయడం జరిగింది. అందులో కూడా నేను భాగస్వామి కావడానికి ఒక అవకాశం దొరికింది. అక్కడ జరిగిన కార్యక్రమంలో భాగంగా ఏ చట్టాలు ఉండాలి, ఏ చట్టాలు తొలగిస్తే బాగుంటుందనే నివేదిక కూడా ప్రభుత్వానికి వెళ్ళింది. ఇక అక్కడ ఇంకొక కీలక సమస్యకి పరిష్కారం దిశగా కొత్త చట్టం చేసింది ఏంటంటే, చుక్కల భూములకు సంబంధించి ఏవైతే ఆర్ఎస్ఆర్లో చుక్కలుండి పట్టా భూములుగా భావిస్తూ పట్టా భూములుగా 10-12 లక్షల ఎకరాల భూమి రైతుల చేతిలో ఉంది. కానీ రెవెన్యూ రికార్డుల ప్రకారం వాటిని ప్రభుత్వ భూమిగా భావించి నిషేధ జాబితాలో చేర్చడం జరిగింది. ఒక సందర్భంలో గౌరవ హైకోర్టు తీర్పిస్తూ రెవెన్యూ రికార్డులో చుక్కలు ఉన్నంత మాత్రాన, ఆర్ఎస్ఆర్లో చుక్కలు ఉన్నంత మాత్రాన ప్రభుత్వ భూమిగా భావించడానికి వీలు లేదు అని తీర్పు వచ్చిన తర్వాత ఎవరైతే పట్టా భూములుగా భావిస్తూ తరాలుగా ఆ భూముల్ని అనుభవిస్తున్నారో వారి హక్కుల్ని గుర్తించడం కోసం చుక్కల భూముల క్రమబద్ధీకరణ కోసం 2017లో చట్టం చేయటం జరిగింది. దానికి కొన్ని మార్పు చేర్పులు 2019లో వచ్చాయి. 2019లో ఏదైతే మార్పు చేర్పులు జరిగినాయో వాటిని ఇంకా అది అసెంబ్లీ ఆమోదించింది, కానీ దాని అమలు మొదలు కావాల్సి ఉంది. ఆ గెజెట్ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఒక ఇంపార్టెంట్ సమస్య ఆంధ్రప్రదేశ్లో చుక్కల భూములకు సంబంధించి దానికోసం ఒక చట్టం చేయటం జరిగింది. ఇక అంతేకాదు, భూములకు సర్వే చేస్తూ మనిషికి ఎట్లయితే ఆధారం ఉంటుందో భూమి ప్రతి భూ కమతానికి ఒక భూధారు ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక జిల్లాలో పైలట్ కార్యక్రమం నిర్వహించి భూధార్ ఇవ్వటం కోసం ఆర్ఓ చట్టంలో మార్పు చేర్పులు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఏదైతే inam bhumula సమస్య ఉందో వాటి పరిష్కారం కోసం ఒక ఆర్డినెన్స్ని కూడా తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ ఇటీవల ఆమోదం రాష్ట్రపతి ఆమోదం వేశారు. అది అమలు జరగాల్సింది ఉంది. ఇక గత సంవత్సరన్నర 2 సంవత్సరాల కాలంలో మరికొన్ని కీలకమైన మార్పుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఒకటి, కొత్తగా టైటిల్ గ్యారంటీ చట్టం రూపొందించారు. అసెంబ్లీ ఆమోదించింది, రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం అది ఇప్పుడు పెండింగ్లో ఉంది. ఆ చట్టం కనుక ఆమోదం పొందినట్లయితే ఆంధ్రప్రదేశ్లో భూమి హక్కులకి ప్రభుత్వమే భరోసా ఇస్తుంది. ఇక రెండవది, భూముల సర్వే చేసే కార్యక్రమం ఇటీవలనే మొదలైంది. డిసెంబర్ 2020 కొన్ని నెలల క్రితమే భూముల సమగ్ర సర్వే మొదలైంది. 3 ఏళ్లలో దాదాపు 1000 కోట్ల ఖర్చుతోటి వ్యవసాయ భూముల్ని, వ్యవసాయేతర భూముల్ని సర్వే చేయడం కోసం సర్వే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రెండింటితో పాటుగా కౌలు చట్టాలకు సంబంధించి, కౌలుదారుల సమస్యలకు సంబంధించి 2011లో ఉన్న LEC చట్టం ఏదైతే ఉందో దాని స్థానంలో ఇటీవలనే ఒక కొత్త చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. పంట సాగు హక్కుల చట్టం పేరుతో నీతి ఆయోగ్ ఏదైతే ఒక మోడల్ చట్టాన్ని సూచించిందో ఆ చట్టం, ఆ మోడల్ దాని ఆధారంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని కౌలుదారులకు మేలు చేయడం కోసం తీసుకొచ్చారు. ఎవరైతే కౌలుదారు భూ యజమాని ఉన్నారో ఒక ప్రొఫార్మాలో అగ్రిమెంట్ కనుక సంతకం పెట్టుకున్నట్లయితే 11 నెలల వరకు అగ్రిమెంట్ అమల్లో ఉంటుంది. ఆ అగ్రిమెంట్ ఆధారంగా దాని మీద గ్రామ రెవెన్యూ అధికారి లేదా పంచాయత్ సెక్రటరీ సంతకం పెట్టినట్లయితే అదే గుర్తింపు కార్డుగా పనికొస్తుంది. దాని మీద ఏవైతే భూమి మీద రైతుకి ఏ మేలు రావాలో అవన్నీ కౌలు రైతుకు వచ్చే విధంగా ఈ చట్టాలు రూపకల్పన చేశారు. అంతేకాదు, నిన్న మొన్ననే అసైన్మెంట్ భూముల్ని ప్రభుత్వం తీసుకున్నట్లయితే పట్టా భూములు సమానంగా నష్టపరిహారం ఇవ్వటమే కాకుండా అదనంగా మరొక 10% ఎక్స్గ్రేషియా చెల్లించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక జీవోను జారీ చేసింది. ఇది ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించి గత 7 ఏళ్లుగా వచ్చిన మార్పు చేర్పులు. ఇక రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం వల్ల మరింత మరింత మేలు జరగాలంటే ఒకటి, ప్రభుత్వం ప్రకటించినట్టుగా సర్వే పూర్తి చేయాలి. దాని మీద మరింత దృష్టి పెట్టి సర్వే చేసేటప్పుడు చాలా సమస్యలు ఉత్పన్నమవుతాయి, చాలా వివాదాలు వస్తాయి. వివాదాల పరిష్కారానికి ట్రిబ్యునల్ ఏర్పాటు, ప్రత్యేకమైన కోర్టుల ఏర్పాటు చేసి సర్వేని ముందుగా ప్రకటించినట్లుగా 2 ఏళ్లనో 3 ఏళ్లనో పూర్తి చేసే కార్యక్రమం జరగాలి. టైటిల్ గ్యారంటీ చట్టం వీలైనంత త్వరగా అమల్లోకి తీసుకురావాలి. ఈ రెండిటికి అదనంగా ఇంకొక కీలకమైన పని తెలంగాణ విషయంలో మాట్లాడుకున్నది ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలి. అదేంటంటే చట్టాలన్నిటినీ కూడా ఒక చోటకు తీసుకొచ్చి ఒక సింగిల్ చట్టం చేసే ప్రయత్నం జరగాలి. ఆంధ్రప్రదేశ్ భూమి కోడు లేదా ఆంధ్రప్రదేశ్ భూమి చట్టం పేరుతోటి చట్టాల్లో ఉన్న గందరగోళం తొలగించే ప్రయత్నం జరగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 164 భూమి చట్టాలు ఉన్నాయి. వాటన్నిటిని కలిపి ఒకే చట్టంగా చేసే ప్రయత్నం చేస్తే చాలా మేలు జరుగుతుంది.
భూమి రాష్ట్రాలకు సంబంధించిన అంశమే అయినా కేంద్రం పాత్ర కూడా కీలకం. అందుకే భూ చట్టాల్లో కొన్ని మార్పులను చేసింది. 2008 సంవత్సరం నుంచి National Land Record Modernisation Programme పేరుతో కేంద్ర ప్రభుత్వం భూ రికార్డుల ఆధునీకరణ ప్రయత్నం ప్రారంభించింది. ఆ పథకంలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఒక కొత్త పథకాన్ని రూపొందించింది. Digital India land record modernisation programme పేరుతో 100కి 100% నిధులు కేంద్రం భరించేలా భూ రికార్డులను ఆధునీకరణ చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది. టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తీసుకురావాలనే ఈ పథకం లక్ష్యం. 2024 నాటికి ఈ లక్ష్యం సాధించాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న 7 లక్షల పైచిలుకు గ్రామాల్లో 4 ఏళ్లలో డ్రోన్ల ద్వారా ప్రతి ఇంటిని సర్వే చేసి ఆస్తి కార్డులు ఇవ్వాలని గత ఏడాది కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. ఆ వివరాలు మీకోసం.
భూమి రాష్ట్రాలకు సంబంధించిన అంశమైన కేంద్రం పాత్ర కూడా దీంట్లో ప్రధానంగా ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు భూములకు సంబంధించి తీసుకోవటం జరిగింది. అందులో ప్రధానమైనది గత 20-25 సంవత్సరాలుగా భూ రికార్డుల ఆధునీకరణ కోసం ఏదైతే ప్రయత్నాలు జరుగుతున్నాయో 2008 నుంచి National Land Records Modernisation Programme పేరుతోటి NLRMP పేరుతోటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం భూ రికార్డుల ఆధునీకరణ ప్రయత్నాన్ని ప్రారంభం చేసిందో ఆ పథకంలో కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ DILRMP పేరుతోటి ఒక కొత్త పథకానికి రూపకల్పన చేస్తూ Digital India Land Records Modernisation Programme పేరుతో 100కి 100% నిధులు కేంద్రం భరించేలాగా భూ రికార్డులన్నింటినీ ఆధునీకరణ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ యొక్క మొదటి లక్ష్యం రికార్డులన్నీ కంప్యూటర్లో ఉండాలి, ఏ మార్పు చేర్పులైనా కంప్యూటర్ల ద్వారా జరగాలి. అది సర్వే రికార్డు కావచ్చు, ROR record కావచ్చు, అన్ని రికార్డులు కంప్యూటర్లోకి రావాలి అనేది ఒక ప్రథమ లక్ష్యం. అంతిమంగా భూ రికార్డులకి ప్రభుత్వమే భరోసా, జిమ్మెదారీగా ఉండే టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకురావాలి అనేది DILRMP పథకం యొక్క ప్రధాన లక్ష్యం. 2024 నాటికి ఈ లక్ష్యాన్ని సాధించాలనేది ప్రభుత్వం పెట్టుకున్న ఒక ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం కూడా.
ఇందులో DALRMP దాని కింద అన్ని రాష్ట్రాలకి నిధులు అందజేస్తూ కంప్యూటరీకరణ, ఇతర కార్యక్రమాలకి కేంద్రం సహాయం అందిస్తుంది. అంతేకాకుండా ఇటీవల కాలంలోనే నీతి ఆయోగ్ ఒక కొత్త టైటిల్ గ్యారంటీ చట్టం ముసాయిదాన్ని రూపకల్పన చేసి అన్ని రాష్ట్రాలకి ఈ చట్టాన్ని పంపటం జరిగింది. ఇంతకు మునుపు 2011లో ఒకసారి టైటిల్ గ్యారంటీ చట్టం యొక్క ముసాయిదా కేంద్రం రూపొందించి అన్ని రాష్ట్రాలకు పంపింది. దాన్ని కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ 2019లో మరొక ముసాయిదా చట్టాన్ని నీతి ఆయోగ్ రూపకల్పన చేసి అన్ని రాష్ట్రాలకు పంపారు, మీరు ఇలాంటి చట్టాన్ని రూపొందించండి అని. కేంద్రం చెప్తున్న టైటిల్ గ్యారంటీ చట్టం ఏదైతే ఉందో ఆ నమూనా మేరకు ఇంతకు మునిపే 2016లోనే రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం టైటిల్ సర్టిఫికేషన్ చట్టం పేరుతోటి ఒక చట్టాన్ని తీసుకురావటం జరిగింది. ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి టైటిల్ గ్యారంటీ చట్టాన్ని చేయటం జరిగింది. మహారాష్ట్ర తను ఒక కొత్త ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకుంటుంది. కేంద్రం సూచించిన చట్టంలో కొన్ని మార్పు చేర్పులు చేసుకొని కొంత భిన్నంగా టైటిల్ గ్యారంటీ ఇవ్వటం కోసం మహారాష్ట్ర కూడా ఒక ముసాయిదా తయారు చేసింది. కొన్ని రోజులలో దాన్ని ఆమోదించే ప్రయత్నం కూడా జరుగుతుంది. తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకొస్తామని ప్రకటించారు. తెలంగాణలో అలాంటి చట్టం రావాల్సి ఉంది. ఇదొక ప్రయత్నం అయితే, ఇక గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆస్తులని సర్వే చేస్తే గ్రామాలలో ఎవరికైతే నివాస స్థలాలు ఉన్నాయో ఆ నివాస స్థలాలకి సరైన రికార్డు లేకపోవటం వల్ల వాళ్ళ ఆ భూమి నుంచి లబ్ధి పొందలేకపోతున్నారు. బ్యాంకులో కుదవబెట్టుకోవాలన్నా, దాని మీద ఇంకేమన్నా డెవలప్మెంట్ పనులు చేసుకోవాలనుకున్నా ఆస్తికి ఆధారాలు లేవు కాబట్టి ఇబ్బందులు అవుతున్నాయి. అంతేకాకుండా రూరల్ ప్లానింగ్లో కానీ, ఇంటి పన్ను వసూలు చేయడంలో కానీ సరైన రెవెన్యూ రికార్డు, సరైన ఆస్తుల రికార్డు లేకపోవటం వల్ల ఇబ్బందులు ఉన్నాయనే ఉద్దేశంతో దేశంలో ఉన్న 7 లక్షల పైచిలుకు గ్రామాలలో రాబోయే 4 ఏళ్లలో డ్రోన్ల ద్వారా ప్రతి ఇంటి స్థలాన్ని, ప్రతి ఇంటిని సర్వే చేసి ఆస్తి కార్డులు ఇవ్వాలనే లక్ష్యంతో గత సంవత్సరమే కేంద్రం మరో కొత్త పథకానికి అంకురార్పణ చేసింది. ఆ పథకాన్ని స్వామిత్వ అంటారు. Survey of villages with improve technology and mapping. ఆ ప్రాజెక్ట్ ద్వారా రాబోయే 4 ఏళ్లలో ఈ 7 లక్షల పైచిలుకు గ్రామాలలో ఇంటి స్థలాల సర్వే పూర్తి చేయాలనే లక్ష్యం. ఇప్పటికే ఒక 4 రాష్ట్రాలలో మొదటి విడతగా ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. ప్రభుత్వం ఇప్పుడు చెబుతున్న లెక్కల ప్రకారమే దాదాపుగా 1,00,000కు పైన ఆస్తి కార్డుల్ని ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఇవ్వటం జరిగింది. రాబోయే 4 ఏళ్లలో 7 లక్షల గ్రామాలు పూర్తి చేయాలనే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ప్రాజెక్టులో మూడో దశలో, నాలుగో దశలో ఉన్నాయి. ఆ కేంద్రం ఇచ్చే ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ ఇటీవలనే ఒక రిక్వెస్ట్ కేంద్రానికి పంపడం జరిగింది. ఈ స్వామిత్వ ప్రాజెక్ట్ కింద ఆంధ్రప్రదేశ్ని చివరి దశలో తీసుకోవడం కాకుండా ఇప్పుడే ఆ ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ని ఇంక్లూడ్ చేయమని, ఎందుకంటే వ్యవసాయ భూముల సర్వే మొదలైంది. ఈ కొత్త సర్వే ప్రాజెక్టులో భాగంగా ఇంటి స్థలాలు కూడా సర్వే చేయడానికి స్వామిత్వ ప్రాజెక్టులో అవకాశం ఉంటుంది కాబట్టి మొదటి విడత కిందనే ఆంధ్రప్రదేశ్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కూడా ఆల్రెడీ కేంద్రానికి రిక్వెస్ట్ పంపడం జరిగింది. ఇది మరొక అంశం. ఇక కౌలు సమస్యల విషయానికి వచ్చినట్లయితే కౌలు సమస్యల పరిష్కారం కోసం కేంద్రం నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో ఒక ముసాయిదా కొత్త కౌలు చట్టాన్ని తయారు చేసి ఈ అన్ని రాష్ట్రాలకు పంపడం జరిగింది. నీతి ఆయోగ్ తయారు చేసిన ముసాయిదా చట్ట తయారీలో నేను కూడా పాలు పంచుకోవడం జరిగింది. ఈ ముసాయిదా చట్టం మేరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ కొత్త చట్టం చేసింది. మిగతా రాష్ట్రాలు వారి వారి కౌలు చట్టాల మార్పుల కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక మరొక కీలకమైన ప్రాజెక్టు 2-3 నెలల క్రితం కేంద్రం ప్రకటించింది. దేశంలో ఉన్న ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలి అని ఒక కొత్త ప్రాజెక్టు ప్రవేశపెట్టారు. ఇవి మొత్తంగా కేంద్రం తీసుకొస్తున్న, చేపడుతున్న చర్యలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.